అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. రచన సుదర్శిని, వ్యాఖ్యానం సుదర్శిని. నమస్తే.
కథ పేరు అమ్మ అంటేనే ఆత్మానందం. అమ్మా, మనము ఇప్పుడు మొదట ఎక్కడికి వెళ్తాము? మొట్టమొదట గంగమ్మ తల్లి గుడికి వెళ్తాము. తరువాత కాళికమ్మ గుడికి వెళతాము. ఆ తర్వాత కపిల తీర్థం వెళ్ళి కొద్దిసేపు అక్కడే కూర్చొని వస్తాం, సరేనా? ఇంకా ఏం లేదా? మా ఒక్కరోజు తీర్థయాత్ర ప్లాన్ చేసినట్టున్నావు? లేదు లేదు, చాలా రోజులైందిగా వెళ్ళి, అందుకే. లేదంటే వద్దులే. ఏమన్నా అంటే ఇదొకటి అలక మరి. అబ్బా చాలే తల్లి, ఇంకా చాలు. అయితే తొందరగా వెళ్ళి వస్తామా, సరేనా? సరే సరే, పదండి, అయితే పదండి, టైం అవుతుంది, బయలుదేరండి, పదండి, రండి. చూడక్క, ఈమెకు గుడికి పోవాలంటే ఎంత హుషారు. అంతేకాదు బజారుకు వెళ్ళాలంటే కూడా చాలా చాలా హుషారు వచ్చేస్తుంది. అవునక్క, ఏం చేసినా మీకోసమే కదా తల్లి. ఏమన్నా అంటే ఈ డైలాగు రెడీగా పెట్టుకొని ఉంటుంది. సరే పదండి. గంగమ్మ గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత కొంచెం సేపు కూర్చొని తన మనసులోని కోరికలను విన్నవించుకున్న తర్వాత మనస్ఫూర్తిగా, అమ్మా గంగమ్మ తల్లి, కరుణించి కాపాడు తల్లి, అంతా నీదే భారం అంటూ ప్రతి ఒక్కరూ ఇలానే ప్రార్థన చేయడం ఆశ్చర్యంగా అనిపించింది పిల్లలిద్దరికీ. అమ్మా, అందరూ ఒకేలా ప్రార్థిస్తున్నారు అని అడిగిన పిల్లలకు ఇలా సందేహం తీర్చింది తను. తను అంటే లక్ష్మి. లక్ష్మికి ఇద్దరు కుమార్తెలు. పెద్దమ్మాయి బ్రాహ్మణి, చిన్నమ్మాయి ఉపాసన. ఇద్దరు చక్కగా ఉంటారు. మంచిగా పద్ధతులు, చదువు, సంస్కారంతో ఉన్న పిల్లలను చూచి మనసులోనే మురిసిపోయేది తల్లి లక్ష్మి. కానీ ఎప్పుడు బయటికి కనపడనీయదు. ఎందుకంటే పిల్లల మీద ఉన్న మన ప్రేమ వారి భవిష్యత్తుకు, వారి ఎదుగుదలకు అడ్డు రాకూడదు అని తన అభిప్రాయం.
అమ్మ తల్లి అని మన చేతులు జోడించి ప్రార్థించగానే మనం పిల్లలం, ఆ దేవత మన అమ్మ అయిపోతుంది. ఇంకేముంది, తల్లి బిడ్డల అనుబంధం ఏర్పడిపోతుంది. వెంటనే ఆ బంధంతో మన మనసుతో ఆ దేవతతో మాట్లాడటము జరుగుతుంది. అది ఎంత గొప్ప అనుభూతో తెలుసా? అది అనుభవించిన వారికే తెలుస్తుంది. అమ్మ అయిన దేవతతో ఒక్కసారి మీరు మనస్ఫూర్తిగా అమ్మ తల్లి అని వేడుకొని చూడండి, మీకే అర్థమవుతుంది ఆ అనుభూతి. అమ్మ ప్రేమ కరుణలో ఆత్మానందం కలుగుతుంది. అది అనిర్వచనీయం, మాటల్లో చెప్పలేని అనుభూతి. ప్రశాంతత కూడా కలుగుతుంది ఆ క్షణం. అమ్మ అని ఎన్నిసార్లు మనం పిలిచినా మనకు పిలిపించుకున్న అమ్మకు అన్నిసార్లు మదిలో ఆనందం కలుగుతుంది. మీరు గమనించగలిగితే మీకు తెలుస్తుంది. అమ్మ అని రోజులో ఎన్నిసార్లు మనం అమ్మని పిలిస్తే అన్నిసార్లు మన అమ్మ మనకు ఓయ్ అని సమాధానం ఇచ్చిన దానిలో నేను నీకు ఉన్నాను అనే భరోసా ఉంటుంది తెలుసుకోగలిగితే. అమ్మ అనే పిలవడం ఎంత అదృష్టం అంటే అమ్మ అని పిలిపించుకోవడం అంతే అదృష్టం. అది ఎవరైనా ఎవరినైనా అమ్మ అని పిలిస్తేనే చాలు, అవతల ఆమెకు వీరికి ఎటువంటి సంబంధం లేకపోయినా సరే తన ఆప్యాయత పలుకులతో పలుకుతుంది, ఏంటమ్మా అని. కొందరు వారి వారికి తెలిసిన తీరులో పలుకుతారు. అది మనం అర్థం చేసుకోగలిగితే అమ్మ కాదు, మనమే అదృష్టవంతులం కాగలము. అమ్మ అని పిలుపులో దాగి ఉన్న అమృతాన్ని, అమ్మ అని పిలుపులో ఉన్న మాధుర్యాన్ని మనమందరం ఎప్పటికీ వదులుకోకూడదు. అది మన అందరికీ ఆ భగవంతుడు ఇచ్చిన అతి పెద్ద వరం, అమ్మ అనే పిలుపు. తిరిగి ఏంటమ్మా అనే బదులు కూడా అంతే వరం. అమ్మ అనే దేవతను, అమ్మ అని మన అమ్మను పిలిచినప్పుడు పొందే ఆత్మానందం ఎంతో విలువైనది, అపురూపమైనది. ఈ ఆనందం నాకు అందించిన ఆ దేవతకు, మా అమ్మకు, అమ్మలందరికీ, కాబోయే అమ్మలందరికీ నా మనఃపూర్వక పాదాభివందనాలు. శుభం, లాభం.